మనం ధనుసు రాశికి వెళ్తున్నామండి. ధనుసు రాశి వారికి ఈ నెలంతా కూడా మిశ్రమంగానే ఉంటుంది. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య సఖ్యత అంతగా ఉండదు. మాటా మాటా పెరిగి అవి మరి కొన్ని గొడవలు దారితీసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మాట్లాడేటప్పుడు తగు జాగ్రత్తగా ఉండండి. బంధువులతో మీరు ఒకటి మాట్లాడితే వారు 100 రకాలుగా అర్థాలు తీసి వాటి యొక్క పెడార్థాలు తీసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ఈ నెల. స్నేహితులతో మీరు అనుకున్న పనులు తొందరగా పూర్తి చేసుకుంటారండి. ఈ నెల మరి మీకు ఆదాయం చాలా బాగానే ఉంటుంది. ఖర్చు కూడా కొంచెం మితంగానే పెడతా, తక్కువగానే ఉంటుంది. కానీ కొన్ని విషయాల్లో మాట మాట పెరిగి మరి బంధువర్గం వారితో, అదేవిధంగా బయట వారితో కూడా గొడవలు దారితీసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. సంఘంలో ఉన్నటువంటి పెద్దవారి పరిచయాల వల్ల కొన్ని పనులు మీకు తొందరగా పూర్తవుతాయి. ఆ పనులు పూర్తవడం వల్ల మీకు ధనం అయితే చేకూరే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక కోర్టు వ్యవహారాలు మీకు అనుకూలమైన తీర్పు వచ్చే అవకాశం ఉంది ఈ నెలలో. భూ వ్యవహారికంగా అయితే కొంచెం నష్టాలు చవిచూసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఏవైనా స్థలాలు అమ్మేటప్పుడు కానీ, కొనేటప్పుడు కానీ, లేదా ఏవైనా ఇల్లు కొనేటప్పుడు కానీ, లేదా అమ్మేటప్పుడు కానీ తగు జాగ్రత్తలు తీసుకోండి. కొంచెం మోసపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక అదేవిధంగా మరి భార్య తరపు బంధువర్గం వారితో గొడవలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీకు మీ యొక్క సోదరుల సహాయం చాలా ఎక్కువ, చాలా బాగుంటుంది ఈ నెలలో. అంటే మీకు అన్నయ్యలు కానీ తమ్ముడు కానీ వారు ఉంటే వారి యొక్క సహాయ సహకారాలు చాలా బాగుంటాయి మీకు. కొన్ని విషయాల్లో వారు మేమున్నాము అని చెప్పేసి మీకు మరి అండగా ఉండడం వల్ల కొన్ని పనులు అయితే మరి పూర్తవుతాయి. ఈ నెలలో మీరు తీర్థయాత్రలు చేసి రావడం వల్ల, అంటే తీర్థయాత్రలు ప్రయాణం చేసి రావడం వల్ల, కొంచెం దైవ దర్శనం వల్ల కొంచెం మానసికమైనటువంటి కొన్ని ఇబ్బందులు అయితే తొలగిపోతాయి. స్నేహితులతో కలిపి మరి విహారయాత్రలు చేసే అవకాశాలు ఉన్నాయి. మరి ఎవరైతే ఈ యొక్క ధనుసు రాశిలో ఉన్నటువంటి వ్యాపారస్తులందరికీ కూడా ఈ నెలంతా కూడా మిశ్రమంగానే ఉంటుంది. ప్రథమార్థంలో వీరు ధనం అయితే అర్జిస్తారు. వ్యాపారాలు చాలా బాగుంటాయి, లాభాలు కూడా బాగానే ఉంటాయండి. కానీ ద్వితీయార్థానికి వచ్చేసరికి కొంచెం ఆ యొక్క లాభాలు అనేవి కూడా తగ్గిపోతాయి. వ్యాపారం కూడా కొంచెం తగ్గిపోయే అవకాశం ఎక్కువగా ఉందండి. ఇక ముఖ్యంగా జాయింట్ వ్యాపారస్తులకైతే ఈ నెలంతా కూడా అంతా కలిసిగా మరి కలిసి రాదు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. జాయింట్ వ్యాపారస్తులతో కొంచెం మరి కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉంటే చాలా బాగుంటుంది.
ఇక ఎవరైతే ధనుసు రాశిలో ఉన్నటువంటి మరి ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో పనిచేస్తున్న వారందరికీ కూడా ఈ నెలంతా కూడా చాలా బాగుంటుంది. మీరు అనుకున్న పనులు తొందరగా పూర్తి చేస్తారు. మీ పై స్థాయి అధికారులు ఇచ్చినటువంటి పనులు కూడా తొందరగా పూర్తి చేసుకుంటారు. కొన్ని పెండింగ్ వర్క్స్ కూడా పూర్తి చేసుకోవడం వల్ల మీ పై స్థాయి అధికారుల మన్నన పొందడం జరుగుతుంది. వాటిలో గతంలో మీరు ఏవైనా ఇంక్రిమెంట్లు కానీ, బోనస్లు కానీ, ఏవైనా ట్రాన్స్ఫర్స్ కానీ పెట్టుకునేవారు ఉంటే తప్పగా ఒకసారి మీ పై స్థాయి అధికారులతో ఒకసారి చర్చిస్తే తప్పగా ఆ పనులు కూడా పూర్తయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక ఎవరైతే చలనచిత్ర రంగస్థలంలో పనిచేస్తున్న వారందరికీ కూడా ఈ నెలంతా ధనుసు రాశిలో ఉన్న వారందరికీ కూడా ఈ నెలంతా కూడా చాలా బాగుంటుంది. మీరు గతంలో కొన్ని సంస్థల నుంచి రావాల్సిన లేదా కొంతమంది వ్యక్తుల దగ్గర నుంచి రావాల్సిన ధనం అయితే తిరిగి వస్తుంది. కొత్త ప్రాజెక్టులు ప్రారంభించే వారికి ఈ నెలంతా కూడా మిశ్రమంగానే ఉంటుంది. ప్రతి విషయాన్ని కూడా చాలా క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతే కొన్ని నిర్ణయాలు తీసుకుంటే చాలా బాగుంటుంది చలనచిత్ర రంగస్థలంలో ఉన్నవారు. ఇక మొత్తంగా చెప్పాలి అంటే ఈ యొక్క ధనుస్సు రాశి వారికి ఈ మే నెలంతా కూడా మిశ్రమంగానే ఉంటుంది. కొన్ని విషయాల్లో మాటా మాటా పెరిగి గొడవలు అయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి తగు జాగ్రత్త తీసుకుంటే చాలా మంచిది. ఆదాయానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఖర్చు కూడా చాలా తక్కువగానే ఉంటుందండి. ఇక ఈ నెలలో వీరికి అనుకూలమైన రోజులుగా మరి 3వ తారీఖు, 9వ తారీఖు, 11వ తారీఖు, మరి 18వ తారీఖు, 21వ తారీఖు, 26వ తారీఖు, 30వ తారీఖులు వీరికి అనుకూలమైన రోజులుగా ఉన్నాయి. ఇక వీరికి ప్రతికూలమైన రోజులుగా మరి ఈ నెలలో 1వ తారీఖు, 5వ తారీఖు, 7వ తారీఖు, 14వ తారీఖు, 16వ తారీఖు, మరి 23వ తారీఖు, 28వ తారీఖులు వీరికి ప్రతికూలమైన రోజులుగా ఉన్నాయి. కాబట్టి అనుకూలమైన రోజుల్లో మీరు ఏ కార్యం తలపెట్టినా ఎటువంటి ఇబ్బందులు లేకుండా పూర్తి చేస్తారండి. ఏవైనా ప్రతికూలమైన రోజుల్లో ఏవైనా కార్యం తలపెడితే కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి గురువు గారిని కానీ లేదా మీ ఇంటి పురోహితుని కానీ సంప్రదించి దానికి సంబంధించిన తగు పూజలు చేసుకుంటే మీకు అంతా మంచి జరుగుతుంది. శుభస్య శీఘ్రం.